అందరికీ నమస్తే, నేను మీ జనం టీవీ శంకర్. తెలంగాణలో విద్యారంగం పరిస్థితి ఏందో ఒకసారి మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. విద్యారంగం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, గత ప్రభుత్వం ఎట్లా విద్యారంగాన్ని ప్రోత్సహించింది, ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలనేటువంటి ఆలోచన ఉంది. ఏ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయో ఒకసారి మనం జనం టీవీలో విశ్లేషణ చేసుకుందాం. గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ నేతృత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ విద్యారంగంను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్నది. విద్యారంగం మీద పూర్తిగా సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నది. అంటే ఇక్కడ కార్పొరేట్ శక్తులను కొమ్ము కాస్తూ వాళ్ళకి అప్పచెప్పేటువంటి కుట్ర జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించింది ఉపాధ్యాయులు, అటు విద్యార్థులు. ప్రైవేటు స్కూల్ విద్యార్థులు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు కావచ్చు, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఏ విద్యార్థి అయినా, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి టీచర్స్ విద్యార్థులు కూడా తెలంగాణ ఉద్యమాన్ని ముందు నడిపించిన దానిలో కీలక పాత్ర వహించాయి ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేటు విద్యా సంస్థలు. అయితే ఇక్కడ బంగారు తెలంగాణ అని చెప్పుకుంటున్న కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్వీర్యం చేసి బంగారు తెలంగాణ ఎట్లా నిర్మిస్తారో ప్రజలకు తెలియజేయాలి. విద్యారంగం మీద గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంత పెట్టుబడి ప్యాకేజీ ప్రకటించినారు, లేదా ఎన్ని ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు లేదా ప్రభుత్వ సెక్టార్లో ఉండేటువంటి విద్యారంగానికి సంబంధించినటువంటి ఖాళీలు ఎన్ని పూర్తి చేసిర్రు, ఎన్ని నింపిర్రో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలి. అట్లాగే విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారు, కానీ మేము ఇన్ని ఉద్యోగాలు ఇస్తున్నాం, సంవత్సరానికి ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాం జనం టీవీ తరఫున, ప్రజల తరఫున, ప్రజల గొంతుకై మనం అడుగుతా ఉన్నాం. టీచర్ పోస్టులు ఇప్పటికీ 25,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ టీచర్ పోస్టులు ఫిలప్ చేయకుండా, రిక్రూట్ చేయకుండా అక్కడ పిల్లలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది? పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు చాలా ఉన్నాయి. అలాంటి ఖాళీ ఉన్నటువంటి పోస్టుల్లో విద్యార్థులకు సబ్జెక్టు చెప్పేవాళ్ళు లేకపోతే ఎట్లా న్యాయం జరుగుతుంది? వాళ్ళు ఎట్లా మార్కులు పొందుతారు? పై క్లాసులకు ఎట్లా అప్గ్రేడ్ కాగలుగుతారు? అట్లాగే 7,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్సీఏ స్కూల్ అసిస్టెంట్ 7,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత స్కూల్లో ఉండేటువంటి అందరికీ ప్రధాన ఉపాధ్యాయుడు ముఖ్యం, హెచ్ఎం అంటాం మనం, అవి 2,000 హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే 2,000 హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉంటే ఆ స్కూల్లో టీచర్ల మీద ఎవరు పెద్దగా ఉంటారు, వాళ్ళని ఎవరు నడిపిస్తారు, ఆ పాఠశాల ఎట్లా ప్రగతి పదంలో పోతుందో ఒకసారి ఆలోచించాలి. మొత్తంగా 589 మండలాల్లో 500 మండలాలకు ఎంఈఓ మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ లేడు. అంటే మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ లేకుండా, హెచ్ఎంలు లేకుండా, సరైనటువంటి ఉపాధ్యాయులు లేకుండా అక్కడ పిల్లలకు ఏ విధంగా విద్య అందుతుంది, వాళ్ళు ఎట్లాంటి న్యాయమైన విద్య వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు ఏ విధంగా చదువులు ముందుకు పోతే ఒకసారి మనం ఆలోచించాలి. తర్వాత 54 డిప్యూటీ డిఈఓ, డిస్ట్రిక్ట్ డిఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత 32 డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఈఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఇక్కడ మొత్తంగా కుట్ర ఏంటంటే ఇన్ఛార్జీల పాలన తీసుకొచ్చినారు. ఇన్ఛార్జీల పాలన తీసుకొచ్చి విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఒక విద్యారంగంలోనే ఇన్ని పోస్టులు ఖాళీగా ఉంటే ఇంకా మిగతా రంగాలలో కూడా పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయి, ఆ ఖాళీలన్ని పోస్టులు ఎప్పుడు నింపుతారు? ఉపాధ్యాయుల పోస్టులు నింపకుండా మిగతా అన్ని రంగాల పోస్టులు నింపకుండా మేము ఉద్యోగాలు ఇస్తున్నారు. ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఏ రంగంలో ఉద్యోగాలు ఇచ్చిర్రు? విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ఏం చేయాలో కూడా తెలియదు. ముందుగా విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ చేయాలి, ఖాళీలు నింపాలి. నింపాలంటే అక్కడ డిఎస్సి నిర్వహించాలి, డిఎస్సి నిర్వహించాలంటే టెట్ నిర్వహించాలి. టెట్ నిర్వహించకుండా ఇవన్నీ నిర్వహించకుండా ఉపాధ్యాయ పోస్టులు ఎట్లా ఖాళీ చేస్తారు? లక్షలాది మంది వేల రూపాయలు పెట్టి ఈరోజు కోచింగ్లకు పోతా ఉన్నారు. కోచింగ్లకు పోయి డబ్బులు అన్నీ కూడా ఖరాబ్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఉద్యోగాలు వేస్తారా వేయరా అనేటువంటి డైలమాలలో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. గత ప్రభుత్వం విద్యారంగంకి చాలా చేసింది. అంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు టీచర్ ఉపాధ్యాయ పోస్టులు నింపిండు. అంటే సమైక్య పాలనలో మనకు అన్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు మనల్ని మనం పరిపాలించాలనుకున్నాం. మన నీళ్లు మనకు కావాలి, మన నిధులు మనకు కావాలి, మన నియామకాలు మనకు కావాలనుకున్నాం. కానీ మనల్ని మనమే పరిపాలించుకునే దశలో మనమే మోసపోతున్నాం. మన ఉద్యోగాలు మనకు రాకుండా పోతున్నాయి. మరి ఏ రంగంలో కూడా ఉద్యోగాలు రాకుండా పోతున్నాయి. అంటే మొత్తంగా కార్పొరేట్ వ్యవస్థకు తాకట్టు పెట్టేటువంటి మొత్తంగా ప్రయత్నాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఉన్నప్పుడు నిరుద్యోగులు అందరూ కూడా ఆలోచించాలి. నిరుద్యోగులు అందరూ ఆలోచించి నిరుద్యోగులకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఎన్ని ఉద్యోగాలు నింపే ప్రయత్నం చేసింది? కనీసం ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గత 6 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎక్కడైనా నిరుద్యోగుల గురించి మాట్లాడిండా? లేదా 3 జిల్లాలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ 3 జిల్లాల్లో ఎక్కడైనా ఆయన తిరిగి ఆయన నిరుద్యోగుల కోసం మాట్లాడిండా? నిరుద్యోగులను కలిసే ప్రయత్నం చేసిండా? నిరుద్యోగులకు సంబంధించి ఏమైనా ఉపాధి మార్గాలు చూపెట్టేటువంటి ప్రయత్నాలు చేసిండా?
లేదా మన తరపున నిరుద్యోగుల తరపున కావచ్చు, గ్రాడ్యుయేట్స్ తరపున కావచ్చు, ఇక్కడి ప్రాంతం తరపున ఎప్పుడైనా ఎక్కడైనా కొట్లాడిండా? ఎక్కడ కొట్లాడలేదు. మరి అట్లాంటి వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి, మళ్ళీ నిరుద్యోగాలను మోసం చేయడానికి. కాబట్టి ఎవరైతే మన చట్టసభలకు పంపించాలనుకుంటున్నామో, మన తరపున ఎవరైతే నిక్కచ్చిగా ఉండి మన తరపున ఎవరికి కొమ్ము గాయకుండా అవినీతిని ఎదిరించేటువంటి మంచి నాయకుడిని ఎమ్మెల్సీ ఎన్నుకొని మన గొంతును చట్టసభల్లో వినిపించడకై పట్టభద్రులందరూ కూడా ఆలోచించి ఓటు వేయాలి.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.